Hi friends, welcome back to our channel Mokshasai cooking and vlogs. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై, ఇది నేను మొన్న తీసిన వీడియో కుదరక అప్లోడ్ చేయలేదు, ఈరోజు పెడుతున్నాను. కూర మాత్రం టేస్టీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పొయ్యి పైన కళాయి పెట్టేసి అందులో ముందుగానే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ వేయాలి. నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవి ఏమీ వేయలేదు, ఫస్ట్ చికెనే వేసాను. చికెన్ వేసి బాగా వేయించుకోవాలి. అది ముక్క అనేది వాటర్ అనేది మొత్తం వెళ్ళిపోయాక అప్పుడు నేను ఉల్లిపాయలు అవి వేస్తాను. బాగా మగ్గిపోయేలాగా ఉంచుకోండి. మూత పెట్టేసేయండి, బాగా వేయించుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు పసుపు వేస్తున్నాను. పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ముక్కంతా మగ్గిపోవాలి. సాల్ట్ వేసేస్తున్నాను ఇప్పుడే. సాల్ట్ అనేది కూడా మగ్గి ఇది అయి వేసేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. ముందుగానే ఉల్లిపాయలు వేయొచ్చు కదా అంటారు, వేయొచ్చు. అది కొన్ని ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా, ఎప్పుడు ఒకేలా చేసుకుని తింటే బాగోదు కదా, అలా ట్రై చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మూత తీసేసి బాగా కలిపి చూడాలి. అడుగంటుతుంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా చేసేయండి. కారము మన ఎక్కువ కారం తింటే ఎక్కువ, తక్కువ కారం తింటే తక్కువ. నేనైతే మాకు మేమైతే కారం ఎక్కువే తింటాం, ఎక్కువనే వేసేసాను. కారం వేసి బాగా కలుపుకొని కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మన వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ. టమాటా చారులోకి అయితే సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.